Hello friends, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మరొక చక్కటి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన వీడియోలో పార్వతీపురం మన్యం జిల్లా మన పాలకొండ ఉత్తరాంధ్ర ఎలవేల్పు శ్రీ కోటదుర్గమ్మ అమ్మవారి దేవాలయంలో అంగరంగ వైభవంగా దసరా మహోత్సవ గోడపత్రికను ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణ గారు ఆవిష్కరించారు. మరి చక్కటి వీడియోని మీ అందరికీ షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడటానికి ప్రయత్నించండి. మన ఉత్తరాంధ్ర ఎలవేల్పు శ్రీ కోటదుర్గమ్మ అమ్మవారి దేవాలయంలో దసరా మహోత్సవములు ఈ నెల ఇరవై రెండవ తేదీ నుండి అక్టోబర్ రెండవ తేదీ వరకు పదకొండు రోజుల పాటు అంగరంగ వైభవంగా మన పాలకొండలోని శ్రీ కోటదుర్గమ్మ అమ్మవారి దసరా మహోత్సవాలు జరపనున్నారు. ఈ సందర్భంగా మన ఉత్తరాంధ్ర ఎలవేల్పు శ్రీ కోటదుర్గమ్మ అమ్మవారి దేవాలయంలో దసరా మహోత్సవ గోడపత్రికను ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణ గారు ఆవిష్కరించారు. గోడపత్రిక ఆవిష్కరణ అనంతరం ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణ గారు మాట్లాడుతూ, ఈ ఏడాది శ్రీ కోటదుర్గమ్మ అమ్మవారి దసరా ఉత్సవాలు పదకొండు రోజుల పాటు జరగనున్నాయని, దేవాదాయ శాఖ వారు ఈ ఉత్సవాలను ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నారని, ప్రజలందరూ ఈ వేడుకల్లో పాల్గొని శ్రీ కోటదుర్గమ్మ అమ్మవారి ఆశీస్సులు పొందాలని తెలిపారు.
మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. కోటదుర్గమ్మ అమ్మవారి దసరా ఉత్సవాల సందర్భంగా ఈరోజు మన కోటదుర్గమ్మ తల్లి టెంపుల్కి రావడం జరిగింది. ముఖ్యంగా ఈ దసరా ఉత్సవాల్ని ప్రజలందరూ కూడా విజయవంతం చేయాలని, అలాగే అధికారుల సమన్వయంతో, అలాగే మరి అందరూ గ్రామ పెద్దలందరూ సమన్వయంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడానికి అందరూ కూడా మరి కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. ఏదైతే మరి ఇరవై రెండవ తేదీ నుంచి రెండవ తేదీ వరకు కూడా ఈ కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలని, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, అలాగే తొమ్మిది రోజులు కూడా సాంస్కృతిక కార్యక్రమాలు మరి ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మరి ఈ దసరా ఉత్సవాల సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని కూడా కోటదుర్గమ్మ తల్లి సమక్షంలో ఆ కార్యక్రమాన్ని కూడా పెట్టారు. మరి డోనర్స్ కూడా ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలని మరి పిలుపునిస్తున్నాను. అలాగే మరి గుడికి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా మరి వాలంటీర్స్ కానీ, అలాగే పెద్దలు కానీ అందరూ కూడా భాగస్వాములై ఈ దసరా ఉత్సవాల్ని ఈ పాలకొండలో విజయవంతం చేయాలని మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మరి ఈ ఏదైతే ఇరవై రెండు నుంచి రెండవ తేదీ వరకు జరిగే కార్యక్రమంలో అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను.
Palakonda Shri Kotadurgamma అమ్మవారి ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ దార్లపూడి లక్ష్మీ ప్రసాద శర్మ గారు మాట్లాడుతూ, శక్తి స్వరూపిణి, కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి శ్రీ కోటదుర్గమ్మను ప్రజలందరూ దర్శించి తల్లి ఆశీర్వాదాలు పొందాలని కోరారు. పదకొండు రోజుల్లో భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ప్రభుత్వం ముమ్మర ఏర్పాట్లు చేసిందని అందుకు వారికి ధన్యవాదాలు తెలిపారు.
మాలాధారణ కార్యక్రమాలు ఈ నవరాత్రుల సందర్భంగా పెద్ద ఎత్తున మాలాధారణ భవానీ దీక్ష కార్యక్రమములు ప్రారంభిస్తారు. తర్వాత ఎనిమిది గంటల నుండి పందిరాట, ముహూర్తపురాట వేసి తర్వాత నిజరూప దర్శనం అనేటువంటిది ఉంటుంది. ఉదయం ఎనిమిది నుంచి సాయంకాలం ఐదు గంటల వరకు కూడా నిజరూప దర్శనాన్ని ఇస్తారు. ఈ సంవత్సరం పదకొండు రోజులు నవరాత్రులు పడ్డాయి. పది రాత్రులు, పదకొండవ రోజు దసరా పడింది తిరువీధి. ఈ పది రోజులు కూడా రోజుకొక అవతారంతో అమ్మవారికి అర్చన జరుగుతుంది. సాయంకాలం ప్రత్యేక పూజా కార్యక్రమంలో అమ్మవారి తాలూకా అర్చనలో ఒక్కొక్క ద్రవ్యంతో, రోజుకొక ద్రవ్యంతో, ఒకరోజు కిస్మిస్ పళ్ళు, ఒకరోజు పటిక పంచదార, ఒకరోజు పసుపు కొమ్ములు, అలాగా ఒకరోజు పుష్పార్చన, లక్ష పుష్పార్చన, అలాగా పది రోజులు కూడా పది రకాల ద్రవ్యాలతో, పది రకాల అవతారాలతో, పది రకాలైనటువంటి అలంకరణలతో ప్రత్యేక అర్చనా కార్యక్రమాలు సాయంకాలం ఆరు నుంచి ఎనిమిది వరకు అత్యంత వైభవోపేతంగా, రంగరంగ వైభవంగా జరుగుతాయి. ప్రతిరోజు కూడా ఆలయ ప్రాంగణంలో మహా అన్నదానం జరుగుతుంది. అన్నప్రసాదాన్ని కూడా ప్రతి ఒక్కరూ స్వీకరించండి. రాత్రి తొమ్మిది గంటల నుండి ఆలయ ప్రాంగణంలో సాంస్కృతిక కార్యక్రమాలు, వినోద కార్యక్రమాలు జరుగుతాయి. వాటిని కూడా తిలకించండి. ఈ తొమ్మిది రోజులు, పది రోజులు కూడా జరిగేటువంటి కార్యక్రమాలే కాకుండా పదకొండవ రోజు అమ్మవారు పాలకొండ పురవీధులలో తిరువీధి మహోత్సవం కొన్ని కొన్ని సంవత్సరాల లగాయతూ ఈ తిరువీధి ఉత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. పాలకొండ ప్రజలే కాక ప్రతి ఒక్క ఇంటి నుంచి ఆడపిల్లల్ని పిలుచుకొని పండుగ వాతావరణంగా ఈ తాలూకా ఉత్సవం జరిపించుకోవాలి. ఈ ఇరవై రెండు నుంచి రెండో తేదీ వరకు కూడా ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క ఇంటి నుంచి కూడా పసుపు కుంకాలు వచ్చి సామూహిక కుంకుమార్చన కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ పాల్గొనండి. దేవదేవిని అర్చించండి, మనసారా ప్రార్థించండి, కనులారా దర్శించండి, ప్రసాదాన్ని స్వీకరించండి, దేవదేవి యొక్క అనుగ్రహానికి పాత్రలవ్వండి.
ఫ్రెండ్స్ చూసారు కదా, చాలా చక్కటి వీడియోని మీ అందరికీ షేర్ చేశానండి. ఈ వీడియోని మీరు అందరూ ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఈ వీడియో మీ అందరికీ పూర్తిగా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియోని మీరు పూర్తిగా చూసారని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మంచి మంచి వీడియోస్తో మీ అందరి సపోర్టుతో మరొక మంచి వీడియోలో కలుద్దాం. నమస్తే ఫ్రెండ్స్, బాయ్.